ఏంటో అవి అర్థం కాదు. మరి తనతో మాట్లాడదాం.
బాగున్నాను. Thank you. అంటే ఈరోజు వేరే ఒక ఫంక్షన్‌కి వెళ్ళాము. ఇగ అందుకని సరే అంటే మామూలుగా అయితే హ్మ్, కొద్దిగా బద్ధకం ఇన్- ఇట్లా ఒక శారీ టైప్ ఆఫ్ వేసుకోవాలంటే ఉంటుంది. ఇగ అందుకని ఈరోజు ఇలా కనిపిద్దాం. నా స్పెషల్‌గా. హ్మ్. పాప బాగుంది. యాక్చువల్లీ ఉంటే తను కూడా వస్తుండే.
ఉమ్.
పడుకుంది ఇప్పుడే కొద్దిగా. మన మనది అయ్యేలోపు లేస్తే వచ్చేస్తది. ఇంకా డోర్ కొట్టేస్తది వచ్చి.
అంటుంది.
ఇంకోటి ఏంటంటే ఆ తర్వాత నుంచి ఇప్పటికి ఇంకా ఎన్నో జరుగుంటాయి.
ఆ, మధ్యలో గ్యాప్లో.
రోజు లైఫ్ ఎలా ఉంటుందంటే కొత్త కొత్త ఇన్సిడెంట్స్ జరుగుతాయి అన్నమాట.
అవునవును.
అట్లా.
సో ప్రెసెంట్ ఎలా ఉంది లైఫ్, బాగుందా?
ప్రెజెంట్ లైఫ్ బాగానే ఉంది.
ఉమ్,
ఆహ్, కొద్దిగా బోరింగ్‌గా ఉంది. అంటే బోరింగ్ అంటే ఆహ్, ఆహ్, వెయిట్ చేసి, వెయిట్ చేసి నేను అలసిపోతున్నాను. ఎలా అంటే ఇప్పుడు టైం అయిపోతుంది.
ఉమ్,
ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏం లే. అందరికీ ఏజ్ కూడా అయిపోతూ ఉంటుంది. కానీ మనం అనుకున్న గోల్ రీచ్ అవ్వట్లేదు. అంటే లైక్ నాకేం కావాలి, షూటింగ్స్ అనేది కావాలి.
ఉమ్,
ఇప్పుడు టీవీ పెడితే బాధేస్తుంది, యూట్యూబ్ చూస్తే బాధేస్తుంది. Because అందరూ హ్యాపీగా చేసుకుంటున్నారు.
ఉమ్.
నేనేంటంటే ఇప్పుడు అంటే పేరు చెప్పొచ్చో లేదో తెలీదు, చిన్న పెద్ద అని కూడా ఏం లేదు.
అవును.
ఏదైనా ఒక యూట్యూబ్ ఛానల్ అయినా ఇప్పుడు కొన్ని తమ్మాడ మీడియాస్ అట్లా కొంతమంది ఛానల్స్ ఎట్లా అంటే కొన్ని కొందరికి సపోర్ట్ చేస్తున్నాయి.
అవును.
వాళ్ళు ఏంటంటే కెమెరా, ఎడిటింగ్, అప్లోడ్ అదంతా చూసుకుంటారు. వీళ్ళు డైలీ చేసే పనులు అదంతా కూడా వీడియోలు తీసి వచ్చిన రెవెన్యూలో షేరింగ్ చేసుకోవడం. అలా అన్నా నాకు ఎవరైనా హెల్ప్ చేస్తే అట్లయినా నేను డైలీ ఏదో ఒక షూటింగ్ చేసుకుంటూ ఏంటంటే నా వీడియోస్ జనాల్లోకి వెళ్తాయి. జనాలు కూడా అదే అనుకుంటున్నారు.
ఉమ్,
ఆ, నాకు కలిసినప్పుడు కూడా చాలామంది ఫ్యాన్స్ అదే అడుగుతారు, అంటే మీ వీడియోస్ మేము చూడాలని అనుకుంటున్నాం, ఈ మధ్య మీరు ఎందుకు రావట్లేదు. అడల్ట్ కంటెంట్ అంటే అది నేను ఎక్కడ పెడితే ఛానల్ ఎగిరిపోతున్నాయి కాబట్టి ఇక అది ఉన్నాయి వీడియోస్ నా దగ్గర, కానీ పెట్టడానికి నాకు ఆప్షన్ లేదు.
ఓకే.
ఇక నార్మల్ వీడియోస్ అన్నా చేద్దాం అనుకుంటే నాకు కెమెరా, ఎడిటింగ్ అదంతా కొద్దిగా బర్డెన్ ఉంటుంది కదా.
అవునవును.
పెద్ద పెద్ద షూటింగ్స్ కూడా ఏం లేవన్నమాట.
ఉమ్,
ఇంకా దానివల్ల ఇక తెలిసిందే కదా కొద్దిగా బాధ ఉంటుంది ఇక అది.
ఓకే. అంటే మీరు ట్రై చేయట్లేదా మరి? అంటే తమిళ మీడియా ఇవన్నీ అన్నారు కదా, ఇలాంటివి నాకు ఆఫర్ ఇస్తే బాగుండేది.
ఉమ్. ఆ.
మీరే ఒకసారి ఒక ఏదైనా మంచి ఒక రెండు వీడియోలు తీస్తే కుకింగ్ షోస్ అట్లా ఏమైనా మీరే ట్రై చేయొచ్చు కదా.
ఉమ్. అంటే నాకు కాంటాక్ట్ అనేది నాకు అంత అంటే ఎలాగా అనేది లేదనమాట.
లేదు.
ఇప్పుడు మూవీ వాళ్ళకి కానీ ఏదైనా కానీ, సో ఏంటంటే కాంటాక్ట్ లేదు అనమాట.
ఉమ్,
ఈ ఈవెన్ నేను ఫస్ట్లో వచ్చినప్పుడు అదే ప్రాబ్లం, ఇప్పుడు అదే ప్రాబ్లం.
ఓకే.
ఇప్పుడు ఎలా అంటే కొద్దిగా సిగ్గు కూడా యాడ్ అయింది. అంటే ఎలా రిసీవ్ చేసుకుంటారో తెలీదు.
ఉమ్,
Because of my adult content ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా మాట్లాడతారు అనేది తెలీదు.
అంటే హ్మ్. ఆహ్, నేను కొత్తలో వచ్చినప్పుడు కూడా కొద్దిగా వెళ్ళి అడిగేదాన్ని. నాకేదైనా అవకాశం ఉంటే చెప్పండి అని. ఇప్పుడెలా అంటే కొద్దిగా తెలుసు, కొద్దిగా తెలీదు.
అవును.
ఇంకా ఈమె అడుగుతుందా అవకాశాల కోసం? అంటే ఈమె అందరికీ తెలుసు కదా! ఇంకా వచ్చి అంటే ఎలా చెప్పాలి? కొద్దిగా ఫేమ్ వచ్చిన తర్వాత మనం వెళ్లి అడగాలంటే మనకి కొద్దిగా హ్మ్, ఏమనుకుంటారో అని ఒక ఫీలింగ్ ఉంటదనమాట.
హ్మ్. హ్మ్.
దానివల్ల నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది గానీ నాకు కాంటాక్ట్ అంటే ఓన్ అంటే ఇంతకుముందు ఒకసారి అలా వేరే వాళ్ళు మెయింటైన్ చేశారు. ఆహ్, నేనే అమౌంట్ పెట్టుకొని నేను వీడియోస్ అప్పట్లో రొమాంటిక్ వీడియోస్ అప్పుడు చేసినప్పుడు కూడా చేశాము. కానీ ఛానెల్ ఎగిరిపోయింది, అమౌంట్ రాలేదు. అలా అలా ఏదో చేశారు. ఇంకా అప్పుడు అంత నాలెడ్జ్ లేదు దాని మీద. ఇప్పుడు కూడా అంత నాలెడ్జ్ లేదు. మెయిన్ ఏంటంటే నా కంటెంట్ అనేసరికి చాలా సార్లు ఛానెల్స్ ఎగిరిపోతాయి.
హ్మ్.
ఆహ్, ఇప్పుడు ఓన్‌గా ఛానెల్లు అంటే ఇప్పుడు మామూలుగా డైలీ నేను ఏదో ఒకటి వీడియోస్ చేసి పెడుతూనే ఉంటాను. ఆహ్, సబ్స్క్రైబర్స్ వస్తారు. నేను ఎక్కడ కూడా ఇప్పటిదాకా నేను సెల్ఫీ వీడియోస్‌కి ఈ ఛానెల్ నాది సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పలేదు.
హ్మ్.
Because నాది ఏది ఉండదు.
అవును.
ఇంకోటేంటంటే ఈ వర్డ్ ఇచ్చేస్తారు. కానీ ఫేక్ గాళ్ళు నా పేరు మీద చాలామంది చాలా డబ్బులు సంపాదించుకుంటున్నారు.
అవునవును.
ఆహ్, అది ఫేస్‌బుక్ గానీ, ఇన్‌స్టా గానీ, యూట్యూబ్ గానీ whatever it may be hmm.
హ్మ్. Okay.
Social media మొత్తం. కానీ నాకు అకౌంట్స్ లేవు.
హ్మ్.
సరేలే పోన్లే మన వీడియోస్ వల్ల ఆహ్, జనాలు అంటే ఇప్పుడు యూట్యూబ్ ఉంది. ఇప్పుడు సపోజ్ మీరు నా వీడియో పెట్టుకున్నారు. దానివల్ల అమౌంట్ మీకొచ్చింది. సర్లే ఫేమ్ నేనైతున్న అమౌంట్ మీకొచ్చిందని అనుకోవడానికి లేదు.
హ్మ్.
ఆహ్, ఫేక్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ నేనే swathi naidu అని అబద్ధాలు ఆడేయడము.
హుహుహు.
నేను దగ్ నేను లేని దగ్గర లైవ్ అని పెట్టేయడము. ఆహ్, జనాలతోటి చాటింగ్ చేసేయడము. అట్లా చేయడం.
హుహు.
ఇంకోటి ఇప్పుడు సపోజ్ మీరున్నారు. మనిద్దరు ఇంటర్వ్యూ ఆ ఫేక్ గాడు చూస్తాడు కదా!
అవును.
నెక్స్ట్ ఏం చేస్తాడంటే మీకు మెసేజ్ చేస్తాడు.
హుహు.
ఆహ్, సోషల్ మీడియాలోంచి.
ఓకే.
హాయ్ బాగున్నావా? నేను స్వాతి. మీరేమనుకుంటారు? కానీ అక్కడ మాట్లాడేది నేను ఆహ్, నేను కాదు.
హ్మ్.
వేరే వేరే వాడు ఫేక్ గాడు అనమాట.
ఓకే. ఓకే.
అలా కూడా చాలా చేస్తున్నారు. చాలామంది నాకు డైరెక్ట్ కలిసినప్పుడు ఇలా మాకు మెసేజ్ వచ్చిందంటే నేనన్నా వామ్మో! అసలు నాకు నాకసలు తెలియనే తెలీదు. అసలు నాకు అకౌంట్సే లేవు కదా! అని చెప్పి. సరే నేనన్నా అని నేను అకౌంట్ పెడితే అది కూడా చూడు ఆ చ ఆ ఫేస్‌బుక్ గాని ఇది గాని నా ఒరిజినల్ డిలీట్ చేసేస్తారు.
హ్మ్. ఓకే.
ఫేక్ వాళ్ళవి మాత్రం ఉంటున్నాయి. అంటే they know how to maintain.
హ్మ్. హ్మ్.
నాకు తెలీదు.
ఓకే.
నేనేంటంటే ఓన్‌గా చేయాలంటే మనకి ఛానెల్స్ ఎగిరిపోతున్నాయి. ఇంకా కొద్దిగా అమౌంట్ కూడా ఖర్చు పెట్టాలి గదా! నేనేంటంటే ఇంకా ఎవరైనా అలాగా హెల్ప్‌ఫుల్‌గా ఉంటే అంటే వాళ్ళకి ఉపయోగం అమౌంట్ వచ్చింది షేరింగ్ లాగా చేసుకోవచ్చు కదా! అట్లా అనుకున్నా గానీ ఎవరు ముందుకు రాలేదు ఇంక.
కూడా లేదు.
లేదు.
ఇన్‌స్టాగ్రామ్ కూడా లేదు.
లేదు. అంటే ఇంతకుముందు ఉంటుండే ఇలానే పోతున్నాయి. అకౌంట్స్ అన్నీ పోతున్నాయి. ఎందుకు పోతున్నాయో తెలీదు.
హ్మ్. పోతది.
పోతది కదా! అవును.
అవును.
అలా ఎవరో ఆహ్, I think ఆ ఫేక్ గాడు గిట్టని వాడే కొడుతుండొచ్చు.
ఓకే.
ఆహ్, ఎవరై ఎవరైనా మనం చెప్పలేము. ఆహ్, కానీ కానీ అప్పటికి నేను అప్‌లోడ్ చేసేటప్పుడు చూసి చూసి అప్‌లోడ్ చేస్తున్నా. కంటెంట్ అడల్ట్ ఇది లేకుండా. జనాలేమో దే వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తుంటారు. నాకు ఉంది. కానీ మధ్యలో. <laughs>